హలో అండి, welcome to my channel. మా వీధి వినాయకుడు చూడండి. ఈవేళ వినాయక చవితి శుభాకాంక్షలు అండి అందరికీ. సంవత్సరం సంవత్సరం చక్కగా మా వీధిలోనే ఎంతో ఘనంగా చేస్తారండి వినాయక చవితి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. వినాయక చవితి ఎలాగా మా వీధిలో జరుపుతారో మీకు చూపిస్తానండి ఈవేళ. చూడండి, మేమందరమును బ్యాండ్ మేళాలతో చక్కగా వినాయకుడికి తేడానికి బయలుదేరామండి. చిన్న కోరాడు వీధి అనేసి ఒక వీధి ఉందండి. అక్కడేమో మట్టి వినాయకుళ్ళు తయారు చేస్తారనమాట. మొత్తం అక్కడ మట్టి కుండలు, మట్టి వినాయకుళ్ళు బోల్డ్ అక్కడే తయారు చేస్తారు. అక్కడికి మేమందరం వెళ్ళాము. చూడండి, మా ఈ సంవత్సరము వినాయకుడు మట్టితోనే తయారు చేసిందే తీసుకున్నారండి. కలర్స్ గట్టా ఏటి లేనిది. చూడండి, న్యాచురల్గా ఎంత చక్కగా ఉన్నాడో వినాయకుడు. పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ వినాయకుడు తీసుకున్నారండి మా వీధి వాళ్ళు. వినాయకుడికి తేడానికి మాత్రం మా వీధిలో అందరము బయలుదేరుతామండి. ఆడ మగ అని తేడా లేకుండా పిల్లలు కూడా బయలుదేరిపాం ఫ్యామిలీతోని. చక్కగా తెచ్చేసి ఎక్కడైతే వినాయకుడిని ప్రతిష్ఠించి అక్కడ ఉంచుతామో అక్కడికి తెచ్చారండి. తెచ్చేసి లోనేమో వినాయకుడికి నైటే అంతా డెకరేషన్ చేశారు వాళ్ళందరూ. ఎన్ని రోజులు ఉంచుతారో అన్ని రోజులు ఇద్దరేసి దంపతులు, తర్వాత ఒక బ్రహ్మచారి, అలాగా అంటే ఒక బాబు కూర్చొని పూజ చేస్తారండి. బాబు గారు చూడండి, మండపం గట్ట వేయించారు వాళ్ళ చేత. వేయించి వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత మండపం గట్ట వేసి తర్వాత ఏమో కలిసి పెట్టారండి. చూడండి, మా వీధిలో పిల్లలు చక్కగా వినాయకులు తయారు చేస్తున్నారు. మట్టి వినాయకుళ్ళు చూడండి ఎంత బాగా చేశారో పిల్లలు, చక్కగా తయారు చేశారు. మా వీధిలోన వినాయకుడు పూజ మొత్తం బ్రహ్మచారులతోనే చేయిస్తారండి బాబు గారు. చూడండి, మగపిల్లలు చక్కగా పూజ చేసి వాటిని తండ్రిని అలంకరిస్తున్నారు. ముందు ఆ ముఖంకున్న పేపరు తీసి బొట్లు పెట్టారు. బొట్లు పెట్టేసిన తర్వాత పువ్వుల దండలు అన్నీ వేశారండి. వేసిన తర్వాత వినాయకుడికి జంజం కూడా వేశారనమాట చక్కగా. తర్వాత అష్టోత్తరము అన్నీ చదువుకో చదివారు బాబుగారు. చదివిన తర్వాత అవన్నీ పూజ చేసిన తర్వాత హారతి ఇచ్చారండి వినాయకుడికి. హారతి పాటలు ఎన్ని పాటలు పాడుతారు మా వీధిలో అందరూ పాటలు వచ్చండి అందరికును, అందరూ పాడుతారు. చూడండి ఎంత చక్కగా తండ్రికి హారతి ఇస్తున్నారో. హారతి ఇచ్చిన తర్వాత వినాయకుడి పూజ అయిపోయినట్టుగానే చక్కగా అయ్యింది పూజ. పూజ అయిపోయిన తర్వాత అందరూ హారతి తీసుకొని ప్రసాదాలు అందరికీ పంచిపెట్టారండి. తాంబూలం కూడా ఇచ్చారు. మా వీధి వినాయకుడు లాడు చూడండి, వినాయకుడి సైడ్కి పెట్టారండి. చేతిలోన ఒక లాడు పెట్టారు, పెద్ద సైజు కదా చేతిలోన పట్టదు, అందుకని సైడ్కి పెట్టారు. ప్రసాదాలు పెట్టారండి. చూడండి, శనగలు, కొమ్ము శనగలు, మామూలు బఠానీ శనగలు తాలింపు పెట్టి ప్రసాదం ఉండ్రాళ్ళు పెట్టారండి. పెట్టిన తర్వాత అందరికీ ఒక గిన్నెలంట వేసి చక్కగా పంచుతారు. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చక్కగా వెళ్ళి తెచ్చి చక్కగా అవుతాయండి వినాయకుడి పూజ అనేది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Vinayaka Chavithi శుభాకాంక్షలు అండి.